హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని Silver ఐటమ్స్ అండి. ఫ్రెండ్స్, వీటి గురించి మనం తెలుసుకునే ముందు వీటి వెయిట్ ఎంత, వీటి సైజ్ ఎంత మనము తెలుసుకునే ముందు మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జెంట్స్ బ్రాస్లెట్ అండి. ఇది ఇప్పుడు చాలా సాలిడ్గా ఉంటుంది. ఇది లేటెస్ట్ మోడల్ అండి. ఇది ఈ మోడల్ చాలా చాలా బాగుంటుంది. మరి అడిగి మరీ చేయించుకుంటున్నారు. ఇది చాలా సాలిడ్గా కూడా ఉంటుందండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 4 తులాలు. తర్వాత వచ్చేసి వీటిని మేము సింగిల్ చైన్ అంటాము. ఇది చిన్నపిల్లల కోసం చెప్పి వాళ్ళు అడిగారు. మేము ఇలాంటి చైన్ చేసేవండి, మాకు ఒక తులంలో మేము దేవుని లాకెట్ వేసుకుంటామని చెప్పి అడిగారు వాళ్ళు. సో ఇలాంటి చైన్ అయితే ఏంటంటే చిన్నపిల్లలు కాబట్టి గట్టిగా ఉంటుందండి. వాళ్ళు ఇట్లా లాగినా కూడా తెగిపోకుండా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క కడి మనం గట్టిగా చైన్ చేస్తాం కాబట్టి చాలా గట్టిగా కూడా ఉంటుంది. దీని ప్లేస్లో మనము ఇది ఫ్యాన్సీ చైన్ అండి. ఇప్పుడు ఆ చైనుకున్నంత గట్టిదనం ఈ చైనుకు ఉండదు. కాకపోతే చూడడానికి అందంగా కనిపిస్తుంది, కానీ ఆ చైనుకున్నంత గట్టిదనం ఈ చైన్లకు ఉండవు. ఏదైనా తొందరగా తెగిపోయే అవకాశం ఉంటుంది. కొంతమంది మాకు పర్వాలేదంటే ఫ్యాన్సీ చైన్స్ చేయమని చెప్తారు. సో ఇది అలాంటి వాళ్ళ కోసం ఇదన్నమాట. తర్వాత వచ్చేసి ఒక చిన్న బాబుకి బ్రాస్లెట్ చేయమని చెప్పి అడిగారు.
ఇది పాత మోడలే, కొత్త మోడల్ ఏం కాదు. ఇది వచ్చేసి 10 గ్రామ్స్లో అయిందండి మనకి. 10 గ్రాములలో చిన్నపిల్లలకి బ్రాస్లెట్. ఏదో బర్త్డే పార్టీకి గిఫ్ట్ ఇస్తామని చెప్పారు. ఓకేనా. తర్వాత వచ్చేసి పట్టీలండి. ఈ పట్టీల నేమ్ వచ్చేసి రసగుల్లా పట్టీలు అంటారు వీటిని. ఇది డైలీ యూస్ కోసం బాగుంటుందండి. చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి 7 తులాలండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 7 తులాలు అయ్యాయి. చాలా గట్టిగా కూడా ఉంటాయండి ఇవి. వీటి సైజ్ వచ్చేసి 10 ఇంచులు. తర్వాత వచ్చేసి ఇది వర్షం పట్టీల టైపే, కానీ మనకి కొద్దిగా డిజైన్ అనేది కొద్దిగా డిఫరెంట్ వచ్చిందండి. మనకి ఇక్కడ మూడు మూడు మువ్వలు ఇవ్వడం జరిగింది కదా. ఇలా మూడు మూడు మువ్వలు ఇవ్వడం జరిగింది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. అసలు ఇది చాలామందికి చేసి ఇచ్చాను కూడా. కానీ వీటి వెయిట్ వచ్చేసి కొద్దిగా ఎక్కువ ఉంటుంది, 10 తులాల పైన ఉంటుందండి ఇది. ఇలా మనకి మూడు మూడు మువ్వలు రావడం జరుగుతుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి 10 తులాల పైన అవుతుందండి. వీటి సైజు వచ్చేసి కూడా మనకి 10 ఇంచులండి. వీటి వెయిట్ వచ్చేసి మనకి 10 తులాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.